హలో అండి, నమస్తే. Welcome back to Anoo's world. వంట అసలు రాని వాళ్ళు కూడా దొండకాయ వేపుడును ఎలా ఈజీగా తయారు చేసుకోవచ్చో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కళాయి పెట్టేసుకుందాం. కూరకు సరిపడా ఆయిల్ను వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచేసుకొని వేసుకుందాం. వెల్లుల్లిపాయ గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఆ తర్వాత పసుపు వేసుకుందాం. ఉల్లిపాయ కూడా కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. తాలింపు వేయడం పూర్తయిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కళాయిలోకి వేసేసుకుందాం. వేసేసుకొని బాగా కలిపేద్దాం. అలా దొండకాయ ముక్కలు కాస్త మగ్గిన తర్వాత కూరకు సరిపడా ఉప్పు వేసుకొని మళ్ళీ కలుపుకుందాం. ఉప్పు వేసిన తర్వాత దొండకాయ ముక్కలను అలా ఒక 10 నిమిషాల పాటు మగ్గనివ్వండి. అలా మగ్గిన తర్వాత చూసారు కదా, దొండకాయ ముక్కలు కలర్ చేంజ్ అయిపోయాయి. అలా కాసేపు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి దొండకాయ ముక్కలు ఇంకా దగ్గర పడేంత వరకు ముక్కలను కలుపుతూ అలా మగ్గనివ్వాలి. ముక్కలు పూర్తిగా మగ్గిన తర్వాత కూరకు సరిపడా కారం ఇంకా ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలా ముక్క కారం పట్టేంత వరకు కలుపుతూ స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. ముక్కకు పూర్తిగా కారం పట్టేసిన తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు అలా ఉంచేసి మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ వేపుడు కూరను ఎంతో ఈజీగా పావు గంటలో వంట రాని వాళ్ళు కూడా ఎంతో బాగా చేయొచ్చు. ఎంతో ఈజీగా చేసుకునే ఈ దొండకాయ వేపుడు రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. కమెంట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో రాయండి. Thank you for watching.